అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో రాయలసీమ స్టైల్లో బొరుగులు ఉగ్గాని చేసి చూపిస్తున్నానండి. దీనికోసం ఒక 2 పెద్ద గ్లాసులు బొరుగులు తీసుకొని వాటర్లో ఒక నిమిషం నానబెట్టుకోవాలండి. వీటిని బాగా ఒక నిమిషం వదిలేసేస్తే బాగా మెత్తగా నానుతాయి. తర్వాత వీటిని లైట్గా పిండుకోవాలి, పూర్తిగా వాటర్ అంతా పిండకుండా పిండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక జారు తీసుకొని పుట్నాల పప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు, 1 టేబుల్ స్పూన్ కొద్దిగా వేపిన వేరుశనగ విత్తనాలు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం కొబ్బరి పొడి, కొద్దిగా జీలకర్ర, ఉప్పు, కొంచెం కరివేపాకు, అల్లం ముక్కలు కొంచెము, 1 ఇంచు అల్లం ముక్కలు, ఇవన్నీ వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా తర్వాత బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిశనగపళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది. దీంట్లో 1 టేబుల్ స్పూన్ వేసా. అవి కొద్దిగా వేగిన తర్వాత ఆవాలు వేసుకొని, తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకొని దోరగా వేపుకోవాలండి ఈ విధంగా. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఒక 2 నిమిషాలు వేపుకోవాలండి, ఎక్కువ వేగన అవసరం లేదు. ఇంకట్లా ఈ విధంగా వేగిన తర్వాత ఒక టమాటా కూడా సన్నగా కట్ చేసి, ఒక పెద్ద టమాటా అండి ఇది, ఇది కూడా వేపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుంది. సాల్ట్ వేసి కొంచెంసేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టామంటే త్వరగా మగ్గిపోతుంది. ఇంక తర్వాత ఇది మగ్గిన తర్వాత దీంట్లో ఇంక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడి వేసి ఒక్క నిమిషం వేపుకుంటే సరిపోతుంది. ఇంక ఈ టైంలో కొంచెం పసుపు, కొద్దిగా కారం అండి సరిపోదు అనుకుంటే, ఒకవేళ ఈ ఎండు కారం వేస్తే చాలా బాగుంటుందండి. ఒకవేళ పచ్చి కారం ఎక్కువ అయిద్ది అనుకుంటే పచ్చిమిర్చి ఒకటి తగ్గించుకొని ఇది వేసుకోండి. ఇంకా తర్వాత ఇది వేసి ఒక్క నిమిషం ఊరకట్ల లేపితే, ఒక నిమిషం కూడా అవసరం లేదండి, ఊరకట్ల లేపి ఇంకా మనం బొరుగులు వేసి కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే బొరుగులు మిక్చరు. ఇంక ఈ విధంగా వేసుకొని ఆ పొడి అయితే నేను కొంచెం ఉంచానండి, తర్వాత మొత్తం వేసేసా, మళ్ళీ ఎక్కువ అయిద్దామన్నట్టుగా. చాలా బాగుంటుంది ఇట్లా ఈ విధంగా ఈ పొడి వేసి కలుపుకుంటే. రాయలసీమ వాళ్ళు, రాయలసీమలో కూడా చాలా రకాలు చేస్తారండి, ఇది ఒక రకం అనమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని చల్లుకొని ఒకసారి కలుపుకోవటమేనండి. ఇంక ఈ టైంలో అయినా కానీ మనం నిమ్మకాయ పిండుకోవచ్చు ఒకటి, ఇంకా లేదంటే మనం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అయినా నిమ్మకాయ రసాన్ని వేసి కలుపుకొని తినొచ్చండి. ఇంకంతేనండి. ఈ విధంగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన రాయలసీమ బొరుగులు ఉగ్గాని రెడీ అయిపోయింది. నిమ్మకాయని అంటునండి, రోజు ఒక నిమ్మకాయ నీళ్ళన్నా తాగితే చాలా మంచిది అంటునండి. అందరూ తప్పకుండా నిమ్మకాయ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది వరకు నా సజెషన్ మాత్రం, ఏమనుకోవద్దు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. బొరుగులుగ్గానే కదా అనుకోకుండా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మళ్ళీ ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching అండి.